అనుదిన ప్రార్థన. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు. సర్వోన్నతుడా మా దేవ, గడిచిన వారమంతా అనుదినము నూతన వాత్సల్యంతో మాకు ఆయుష్ను ఆరోగ్యమును అనుగ్రహించి, మా పనులలో మా ప్రయాణాలలో తోడుగా ఉండి మాకు ఆయుష్ను ఆరోగ్యమును అనుగ్రహించి అన్నవస్త్రములలో తృప్తిపరచి నేటి పరిశుద్ధ దినమున మీ పాదముల చెంత చేర్చిన మీ ప్రేమకై కృపకై స్తోత్రములు అర్పిస్తున్నాము. ప్రభువా, నేటి పరిశుద్ధ దినమున నీ సన్నిధిలో మా అతిక్రమములను దాచిపెట్టక ఒప్పుకొనుటకు సహాయము చేయండి. మీ కనికరము చేత మా పాపములు క్షమించండి. వాటిని తుడిచివేసి మరెన్నటికీ గుర్తు చేసుకొనక మీ సన్నిధిలో మమ్మను వర్ధిల్ల చేయమని ముడి మీ కుడి చేతి వైపున ఆసీనుడై ఉన్న ప్రభు యేసుని నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.